హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేపల కూర ఒకసారి ట్రై చేద్దాం. ముందుగా చేపలు ఇలా మార్కెట్లో తెచ్చి కట్ చేసుకుని మంచిగా కడుక్కున్న తర్వాత ఇలా ఉప్పు కొంచెం పసుపు వేసి దాన్ని మళ్ళీ ఒకసారి మంచిగా కడుక్కోవాలి. బాగా నీట్గా పట్టించినట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని మంచిగా కలుపుకున్న తర్వాత కడుక్కోవాలండి మళ్ళీ ఒకసారి, ఎందుకంటే నీచు వాసన పోకుండా ఉండాలంటే ఇలా ఉప్పు పసుపు వేసుకుని కడుక్కోవాలి. ఎందుకంటే చేపలు బాగా నీచు వాసన వస్తాయి కదా. తర్వాతను ఉప్పు కొంచెం పసుపు మరియు కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఉప్పు పసుపు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్ని ముక్కలకి బాగా పట్టే విధంగా, కలుపుకున్న తర్వాత ఇలా కాసేపు దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనము కూరకు అవసరమైనటువంటి ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాతను ఇలాగ ఒక సైడ్ పెట్టుకుని ఒక ప్లేట్ ఒక సైడ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ అలాగే టమాటాలను కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి ముందుగానే, ఎందుకంటే వండేటప్పుడు అప్పటికప్పుడు మనం కట్ చేసుకోలేము కాబట్టి ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం చూసుకోలేదండి, కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి 3 పచ్చిమిర్చి వేసాను. తర్వాత కొత్తిమీరని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అలా కూరకు అవసరమైనటువంటి కట్ చేసి పెట్టుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ని ఆన్ చేసుకుని ప్యాన్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడయ్యాక అందులో కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడయిన తర్వాతను మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలి. ముందుగా ఉల్లిపాయ ముక్కలు వాటిని వేసుకున్న తర్వాత వాటిని బాగా వేడి చేసుకోవాలి, మగ్గించాలండి కొంచెం, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కదా. ఇది చూడండి, ఈ విధంగా అయ్యాక ఉల్లిపాయ మిర్చి ముక్కలను కూడా వేసుకున్నాము. మిర్చి వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి.
కొంచెం పసుపు యాడ్ చేసుకున్న తర్వాతను కొంచెం కారం, అలాగే మరి కొంచెం సాల్ట్ ఉప్పు వేసుకుందాం. ఈసారి కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాతను బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని కాసేపు దాన్ని మూత పెట్టుకొని ఉంచాలి. మూత పెట్టుకుని కాసేపు మగ్గించేయాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా అవుతుంది రెసిపీలా కొంచెం ఫ్రై అయింది కదా. దాని తర్వాత మనం దగ్గర కడిగి పెట్టుకున్నటువంటి ఉన్నాయి కదండి చేప ముక్కలు, వాటిని ఒక్కొక్కటిగా ఈ విధంగా మనం దానిపైన వేసుకోవాలి.
చేయించటేయకూడదు.
ఒక్కొక్కటిగా అలా వేసుకున్న తర్వాత కాసేపు ఒక 2-3 మినిట్స్ ఉంచుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఫ్రై అయిపోతాయి కింద వైపున. తర్వాత దాన్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా చూసారా ఫ్రెండ్స్, ఒక్కొక్కటిగా మెల్లగా తిప్పి మళ్ళీ తిప్పి వేసుకోవాలి. ఎందుకంటే పై భాగం ఉడకలేదు కదా ఫ్రెండ్స్, అందుకని మెల్లగా తిప్పుకొని పెట్టుకోవాలి. అన్నీ అదేవిధంగా సేమ్ అలా పెట్టుకున్న తర్వాత కాసేపు వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. వేడి చేసుకున్న తర్వాత చూసారా ఫ్రెండ్స్, కాసేపు వేడి అయ్యాక ఈ విధంగా కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుందాం. నీళ్ళు యాడ్ చేసుకున్న తర్వాతను కాసేపు మరిగాక అలా మూత పెట్టుకొని కాసేపు ఉంచుకుందాం ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, ఉడుకుతున్నాయి. ఇంకా ఇందులో కొంచెం ఫిష్ మసాలా ఫ్రెండ్స్, ఇప్పుడు నా దగ్గర అయితే ఫిష్ మసాలా లేదు, నేనైతే చికెన్ మసాలా యాడ్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి, పర్వాలేదు చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు, పర్వాలేదు. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇలా కాసేపు మూత పెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. కాసేపు ఉంచుకున్న తర్వాత తీసాక చూసారా ఫ్రెండ్స్, మనం ఎంత ఇష్టమైన చేపల కూర రెడీ అయిపోయింది. Thank you for watching. Thank you.